Nizamabad జిల్లా సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ప్రిన్సిపల్ రాజేశ్వర్ మాట్లాడుతూ నేటి విద్యార్థులు, యువకులు హోటళ్లలో, బేకరీలు, రోడ్డు పక్కన లభించే జంక్ ఫుడ్లను మాని ఇంట్లో తయారు చేస్తున్న ఆహార పదార్థాలను తీసుకోవాలని విద్యార్థులకు ప్రిన్సిపల్ రాజేశ్వర్ సూచించారు. బుధవారం సంక్రాంతి పండగ సందర్భంగా ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. అందులో పాల్గొన్న విద్యార్థులు స్వయంగా షెఫ్గా అవతారమెత్తి ఇంటి దగ్గర వివిధ రకాల పిండితో తయారు చేసిన ఆహార పదార్థాలను తీసుకొచ్చి స్టాళ్లపై ఉంచి ప్రదర్శించారు. అనంతరం వాటిని ఉపాధ్యాయులు, విద్యార్థులు, పలువురు గ్రామస్తులు పాల్గొని విద్యార్థులు తయారు చేసిన రుచికరమైన ఆహార పదార్థాలను స్వీకరించారు. వాటి రుచి చాలా బాగుందని విద్యార్థులకు పలువురు అభినందించారు. సందర్భంగా పిల్లలను కోఆర్డినేటింగ్ చేసిన ఉపాధ్యాయురాలు సుజాత మాట్లాడుతూ బయట కల్తీ నూనెతో చేసే జంక్ ఆహార పదార్థాలు ఎక్కువగా ఉంటాయని, వాటి ద్వారా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని, కాబట్టి తల్లిదండ్రులు ఇంట్లో వండిన ఆహార పదార్థాలను నచ్చినట్టుగా చేసుకుని ఇష్టం వచ్చినట్టుగా తినాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
నాకు మంచిగా చపాతీ కర్రీలు వచ్చినాయి.
వెజ్జే కదా సార్.
ఇది వెజ్జే కదా, పన్నీర్ ఉన్నది.
అది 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 ఎగ్ ఉంది సార్ అందులో.
అవునా?
ఏమంటే మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. నేను పేల లడ్డు మరియు నువ్వుల లడ్డు తీసుకొచ్చాను.
ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. నేను పులిహోర తీసుకొని వచ్చాను.
ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. నేను వెజ్ పులావ్ తీసుకొని వచ్చాను. ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది. నేను ఉప్మా తీసుకొచ్చాను. మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉంది. నేను పాలకోవా స్వీట్ తీసుకొచ్చాను. ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉంది. నేను నేను ఎగ్ రైస్ తీసుకొచ్చిన. అందరూ అందరూ హోటల్లో ఫుడ్ తినకుండా ఇంట్లో చేసుకున్న ఫుడ్లు తి ఇంట్లో చేసుకున్న రకరకాల ఫుడ్ ఐటమ్స్ తినండి. మేము కూడా అంతే తింటున్నాం. మీరు హోటల్లో ఫుడ్ ఐటమ్స్ తింటే వ్యాధులు వస్తాయి. కాబట్టి ఇంట్లో ఫుడ్ తినండి.
న్యావనంది హై స్కూల్ పాఠశాలలో ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం జరపబడింది. ఇది అసలైతే మొన్న పేరెంట్ టీచర్స్ మీటింగ్లో జరపాల్సింది ఉండే, కానీ ఆ రోజు ఆ రోజు వీలు పడక పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఉండడం వల్ల ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్లో ఈ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం జరుపుకున్నాము. ఈ ఫుడ్ ఫెస్టివల్ జరుపుకోవడం వల్ల ఫుడ్లో ఎటువంటి పోషక విలువలు ఉంటాయి పిల్లలకు తెలియజేయాలి అనే సందర్భంగా మేము ఈ ఫుడ్ ఫెస్టివల్ను జరుపుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే జంక్ ఫుడ్ తినకుండా ఇంట్లో ఫుడ్ తినాలి, ఇంట్లో చేసుకున్న వంటలే తినాలి, బయట ఫుడ్ తిన తినకూడదు అనే విషయం తెలియజెప్పడానికే ఈ ఫుడ్ ఫెస్టివల్ను మేము మా పాఠశాలలో జరుపుకోవడం జరిగింది. ఈ ఫుడ్ ఫెస్టివల్ జరుపుకోవడం వల్ల పిల్లల్లో ఎటువంటి ఫుడ్ తినాలి, ఎటువంటి ఫుడ్ తినొద్దు, ఎటువంటి ఫుడ్ ఎలా చేసుకోవాలి, ఆ ఫుడ్ ప్రిపరేషన్ ఎలా చేయాలనే విషయాలు చాలా తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు మా పాఠశాలలో ఈ ఫుడ్ ఫెస్టివల్ను విజయవంతంగా జరుపుకున్నాము.